ఓం సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైతే గురువారం రోజు రహస్యంగా మనము నిమ్మకాయలతో ఇలాంటి పరిహారాలు గనక చేస్తే తప్పకుండా మనకి లక్షలు కాదండి కోట్లు వస్తాయి. ఇలా నిమ్మకాయని మనము ఇలా తీసే ఇలా చేసి పడేస్తే మీ సర్వ కష్టాలు కూడా పోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయట కూడా పడగలుగుతారండి. అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. గురువారం రోజు చేస్తే ఈ నిమ్మకాయ పరిహారము ఎంతో శక్తివంతమైనది. ఒక నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ఉండే ఇబ్బందులను తొలగిస్తుంది, అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా కూడా చేస్తుంది. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దానితో పరిహారం చేస్తే వచ్చే ఫలితాలు మాత్రము గొప్పగా ఉంటాయి. మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు కూడా మనము ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయండి. నిమిషాల్లో ఫలితాలు అనేవి వస్తాయి. బ్రహ్మాండంగా కూడా ఉంటుంది. ఈ పరిహారంతో మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. గురువారం రోజు ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారము అనేది చేసుకోవచ్చు. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఇలా ఎప్పుడైనా సరే మనము ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజు నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనము ఈ వీడియోలో వివరంగా మనము తెలుసుకుందామండి. అయితే గురువారం లేదా శుక్రవారంలో ఈ నిమ్మకాయతో ఇలా చేస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయండి. ధన సంపాదన బాగా పెరగాలని కోరుకునేవారు గురువారం రోజు నిమ్మకాయతో పరిహారం చేసుకోండి. గురువారం రోజు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. దానిని నాలుగు భాగాలుగా మనము కట్ చేయాలి. కట్ చేసుకొని తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో కల్లుప్పు ఉంటుంది కదండి, అది పెట్టాలి. లేదా సాల్ట్ అయినా సరే పెట్టుకోవచ్చండి. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత కుంకుమతో ఈ నిమ్మకాయకు ఐదు బొట్లు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఈ నిమ్మకాయతో మీకు మీరే దిష్టి తీసుకున్నట్లుగా తీసుకోండి. అంటే ఏడు సార్లు మనము సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో ఈ నిమ్మకాయను మీ చుట్టూ కూడా తిప్పుకోవాలండి. ఆ తర్వాత దిష్టి తీసిన నిమ్మకాయను మీ ఇంట్లో నుండి బయటకు విసిరివేయండి. అంటే మీరు ఇంట్లోనే నిలబడి ఇంటి బయట ఎవరూ లేని సమయంలో చూసుకొని నిమ్మకాయను బయటకు విసిరి వేయండి. బలమంతా కూడా ఉపయోగించి బయటకు విసిరివేయండి.
ఈ పరిహారం చేస్తే సులభంగా మీ సంపాదన అనేది పెరుగుతుంది. వేలు లక్షల కోట్లు సంపాదిస్తారు. కనుక గురువారం రోజు మీరు కూడా నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారము చేసి శుభ ఫలితాలను పొందండి. మనకి ఇవాళ గురువారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ గురువారము అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు అని పెద్దలు అంటూ ఉన్నారు. అయితే ఈ గురువారం రోజు ఇంటిలోనే ఎలాంటి సమస్యల నుండైనా సరే బయటపడాలి అంటే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం పరిష్కారం కూడా చేయాలని పండితులు కూడా సూచిస్తున్న చాలా చక్కటి పరిహారం కూడా మనము ఈ వీడియోలో మనము తెలుసుకుందామండి. ఈ గురువారం రోజు ఎవరైతే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారము చేస్తారో వారికి ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో సమస్యలకు పరిష్కార మార్గము కూడా కనిపిస్తూ ఉంటుంది. మీకు ఉండే అప్పుల బాధలు, కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దుష్టశక్తుల ప్రభావము అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఈ రోజుల్లో చాలామంది ధనం కోసము ఎన్నో పడరాని పాట్లు అనేవి పడుతూ ఉన్నారు. ఎంత కష్టపడ్డా సరే అనుకున్న పనులు పూర్తవ్వక చేతిలోకి ధనం రావడం లేదు. ఇంకొంతమందికి పనులన్నీ చక్కగా పూర్తవుతూ ఉంటాయి, చేతికి డబ్బు కూడా వస్తుంది. కానీ ఆ వచ్చిన డబ్బు అనేది వెంటనే ఖర్చు అయిపోతుంది, చేతిలో ధనము మిగలదు. ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే రేపు అమావాస్యకు ముందు వస్తున్న అంటే ఈ గురువారం రోజున ఉప్పుతో ఒక తేలికపాటి పరిష్కారము కూడా చేయండి. తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లో మీ కోరికలు అనేవి ఫలిస్తాయి, మీ సమస్యలు అనేవి కూడా దూరమవుతాయి. ఈ పరిహారం చేయటం వలన దృష్టి దోషాలు కూడా పోతాయి. ఇలాంటి నకారాత్మక శక్తులను అయినా సరే సరే పారద్రోలే శక్తి అనేది ఉప్పుకి ఉంటుంది. ఈ గురువారం నాడు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి, లేదంటే ఒక నల్ల రంగు వస్త్రం తీసుకోండి. ఈ వస్త్రంలో మనము గుప్పెడు రాళ్ళ ఉప్పును వేయండి. రాళ్ళ ఉప్పు చాలా రకాల సమస్యలకు పరిష్కారము అనేది చూపుతుంది కనుక ముందు రాళ్ళ ఉప్పు వేసి ఆ తర్వాత ఐదు జీడి గింజలు, ఐదు గవ్వలు వేసి చిటికెడు పసుపు కుంకుమలు వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా మూట కట్టిన తర్వాత మాకు ఎలాంటి ఇబ్బందులు జరగకూడదు, మాకంతా మంచే కలిసి రావాలి, మా ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, మాకు అంతా మంచే జరగాలి, అంతా కలిసి రావాలి అని మా ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా తొలగిపోవాలి, మా ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని మనసులో కోరిక చెప్పుకొని ఆ ఉప్పు మూటను ధూపం వేయండి, సాంబ్రాణి ధూపం వేయండి, అగరవత్తుల ధూపము లేదా అగరత్తుల ధూపము అయినా వేయండి. ఇలా ధూపం వేశాక మీరు ఎవరికీ కనిపించకుండా ఈ మూటను మీ ప్రధాన ద్వారం దగ్గర కట్టండి. ముందు బయట ఎవరైనా ఉన్నారో లేదో చెక్ చేసుకొని బయట ఎవరూ లేనప్పుడు మాత్రమే మీరు ఎవరిని చూడకుండా జాగ్రత్త పడి ఆ ఉప్పు మూటను మీ గుమ్మం దగ్గర కట్టేసి వదిలివేయండి. అమావాస్య ముందు వచ్చే గురువారమే కాదు, అమావాస్య రోజు కూడా ఈ పరిహారము చేసుకోవచ్చు. ఎలా చేయడం వలన ఇంట్లో ప్రతికూల శక్తులు వెళ్ళిపోవటమే కాదండి, బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు కూడా అటు నుండి అటే పారిపోతాయి. మీకు ఉండే ధన సమస్యలకు లేదా ఇతర సమస్యలకు ఇరవై నాలుగు గంటల్లో ఒక పరిష్కార మార్గము అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మీ వైపు మంచి అనేది మీ వైపు ఆకర్షించబడుతుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు గంటలకి చేస్తే మంచిది కనుక తప్పనిసరిగా మీరు కూడా గురువారం రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి అద్భుతమైన ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి అని మన బాబావారు ఈ యొక్క నిమ్మకాయ మరియు ఉప్పుతో చేసే పరిహారాలని మనకి తెలియజేశారండి. బాబావారు ఎన్నో చిట్కాలు చేస్తూ ఉంటారు. అలాగే మనకి ఈ రెండు పరిహారాలని ఈరోజు మనకి చూ సూచిస్తున్నారు అంటే ఇందులో ఎంతో నిగూఢ నిగూఢ అర్థము దాక్కుని ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ ప్రయత్నించండి. మీ జీవితంలో అంతా మంచి జరగాలని సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.